అందరికీ నమస్తే, welcome to TRTV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారికి షాక్ల మీద షాక్లు తగులుతున్నాయి. Congress అధిష్టానం ఏకంగా మీనాక్షి నటరాజన్ గారిని రంగంలోకి దింపినారు. మొన్న Revanth Reddy గారు ఢిల్లీలో ఒక మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో సోనియా గాంధీ రాసినటువంటి లేఖను పట్టుకొని సోనియమ్మ నన్ను అప్రిషియేట్ చేసింది, నా పరిపాలన అద్భుతంగా ఉన్నదని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy మాట్లాడిండు. Revanth Reddy అధిష్టానం అడిగినప్పుడు Revanth Reddy చెప్పిండట, Congress పరిపాలన చాలా అద్భుతంగా ఉంది, మేము రైతు భరోసా ఇచ్చేసినాం, రుణమాఫీ చేసేసినాం, పెన్షన్లు కూడా ఇస్తున్నాము, కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేస్తున్నాము, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి ఆ పేపర్లు కూడా ఇచ్చినాం, కొన్ని ఇండ్లు కట్టిస్తున్నాం, ఆల్రెడీ kcr కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్లు కూడా జనాలకు పంచుతున్నాం, సీసీ రోడ్లు వేస్తున్నాము, స్కూళ్ళు కడుతున్నాము, కాలేజీలు కడుతున్నాము, రోడ్లు వేపిస్తున్నాము, మొత్తం అద్భుతం చేస్తున్నాం. ప్రజలందరూ Congress పైన పాజిటివ్గా ఉన్నారు, చాలా అద్భుతంగా ఉన్నారు, ఎక్కడా నెగిటివ్ లేరని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy Congress అధిష్టానానికి చెప్పిండు. చెప్పిన తర్వాత Congress అధిష్టానం Revanth Reddy చెప్పినటువంటి మాటలు నమ్మలే. నమ్మకపోతే ఇప్పుడు అధిష్టానం ఏం చేసింది తెలుసా? ముఖ్యమంత్రి Revanth Reddy మార్చడానికి రెడీగా ఉన్నారు అనేది రకరకాల చర్చలు వచ్చినాయి. కానీ ఇప్పుడు రియాలిటీలోకి వచ్చినారు. రాహుల్ గాంధీ Revanth Reddy చెప్పినటువంటి మాటలు నమ్మలే కాబట్టి డైరెక్ట్ గ్రౌండ్లో రియాలిటీ ఏంది, 119 నియోజకవర్గాలు 33 జిల్లాలలో 10 ఉమ్మడి జిల్లాలలో జనాలు Congress ప్రభుత్వాన్ని ఏమనుకుంటున్నారు, Revanth Reddy పర్ఫార్మెన్స్ బాగుందా బాలేదా, తర్వాత Congress ప్రభుత్వానికి సంబంధించినటువంటి పరిపాలన పైన మీరు ఎన్ని మార్కులు ఇస్తారు, Congress పార్టీ ఎమ్మెల్యేలు మీ నియోజకవర్గాలలో వస్తురా లేదా, మీకు రైతు బంధు పడ్డదా లేదా, రుణమాఫీ అయిందా లేదా, 4000 రూపాయల పెన్షన్ వస్తుందా లేదా, కళ్యాణ లక్ష్మి వస్తుందా లేదా, షాదీ ముబారక్ వస్తుందా లేదా, అసలు ఎట్లుంది గ్రౌండ్ రియాలిటీ అనేది డైరెక్ట్ Congress అధిష్టానం తెలంగాణ కొత్త ముఖ్యమంత్రిని రంగంలోకి దింపినారు. ఇప్పుడు మీనాక్షి నటరాజన్ తెలంగాణ కొత్త ముఖ్యమంత్రి అన్నట్టే లెక్క. ఎందుకంటే షాడో ముఖ్యమంత్రి లెక్క ఇన్ని రోజులు మీనాక్షి నటరాజన్ గారు ఉన్నారు. ఇప్పుడు డైరెక్ట్ ఆమెనే రంగంలోకి దిగినారు. ఆమెకు సంబంధించినటువంటి ఒక షెడ్యూల్ కూడా ఆల్రెడీ పాదయాత్రకు సంబంధించి తెరపైకి వచ్చింది. ఆ షెడ్యూల్ ఎక్కడెక్కడ మీనాక్షి నటరాజన్ గారు పాదయాత్ర చేయబోతున్నారంటే 31వ తారీఖు ఆమె పాదయాత్ర చేస్తారు. 31, 1, 2, 3, 4, 5, 6 అంటే దాదాపు ఆమె ఒక 7 రోజుల పాటు పాదయాత్ర చేస్తూ ఉన్నారు. అంటే ఒక వారం రోజుల పాటు ఆమె పాదయాత్ర చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఫస్ట్ మనం డిస్టిక్ వైజ్ చూసుకుంటే రంగారెడ్డి డిస్టిక్ పరిగి కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి వ్యవహారంలో పాదయాత్ర ఉంటుంది. తర్వాత మెదక్ ఆందోల్కి సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీలో పాదయాత్ర ఉంటుంది. నిజామాబాద్ డిస్టిక్ ఆర్మూర్లో పాదయాత్ర, ఆదిలాబాదు ఖానాపూర్లో పాదయాత్ర, కరీంనగర్ చొప్పదండిలో పాదయాత్ర, వరంగల్ వర్ధన్నపేటలో పాదయాత్ర. ఎందుకు ఈ 7 నియోజకవర్గాలలో ప్రధానంగా ఆమె పాదయాత్ర చేయబడుతున్నారంటే ఆ 7 నియోజకవర్గాల్లో కొంత ఇబ్బంది ఉందనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ.
ఇంకోటి, ఆ 7 నియోజకవర్గాలు కూడా కొంత ఎక్కువ పల్లెటూరుకి సంబంధించినటువంటి ప్రాంతాలు ఉంటాయి కాబట్టి అక్కడికి పోతే గ్రౌండ్ రియాలిటీ తెలుస్తుంది. జనాలు Congress పైన నెగిటివ్ ఉన్నారా, పాజిటివ్ ఉన్నారా, జనాలు ఏమనుకుంటారు ఏందనేది మొత్తం బయటపడుతుంది. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ జిల్లాలు కదా, కాబట్టి అక్కడ బయటపడేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేటటువంటి ఆలోచనతోటి మీనాక్షి నటరాజన్ గారు ఈ డిసిషన్ తీసుకున్నారు. మీనాక్షి గారు తీసుకున్న డిసిషన్ కాదు ఇది, హైకమాండ్ తీసుకున్నటువంటి డిసిషన్. అంటే Revanth Reddy పరిపాలన పైన డైరెక్ట్ మీనాక్షి నటరాజన్ తోటి ఒక సర్వే చేపిస్తున్నారు. ఆ సర్వేలో భాగంగా మీనాక్షి గారు రైతులను కలుస్తారు, మహిళలను కలుస్తారు, వృద్ధులను కలుస్తారు, నిరుద్యోగులను కలుస్తారు, కొన్ని కాలేజీలకు పోతారు, తర్వాత రకరకాలుగా ఆమె పర్యటన చేస్తారు. దాదాపు ఒక్కొక్క నియోజకవర్గంలో 20 కిలోమీటర్ల పాదయాత్ర ఉంటుందట మినిమం, 10 to 15, 20 కూడా ఉండొచ్చు. ఆ 20 కిలోమీటర్ల పాదయాత్రలో ఇట్లా రోడ్డు పంట పోతుంటే మస్తు మంది జనాలు కనబడతారు, కైకిలోళ్ళు ఉంటారు, పని చేసుకుంటారు, రకరకాలుగా ఉంటారు కదా. వాళ్ళ దగ్గర పోయి మాట్లాడుతుంది, మాట్లాడి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుంటుంది, ప్రభుత్వానికి సంబంధించిన ఫెయిల్యూర్స్ కనుక్కుంటుంది. ఈ మొత్తం రిపోర్టు మీనాక్షి నటరాజన్ గారు ఢిల్లీకి పంపించాలి. Revanth Reddy ఎన్ని చెప్పినా నమ్మలే అధిష్టానం. Revanth Reddy మంత్రులు ఎన్ని చెప్పినా అధిష్టానం పెద్దగా పట్టించుకోలే. కానీ అసలు ఏం జరిగింది అనేది నేను మీకు పూర్తి స్థాయిలో ఒక వివరణ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా. ఒక వార్త సోషల్ మీడియాలో బలంగా చక్కర్లు కొడుతున్నది, తెలుగు స్క్రైబ్ అనేటటువంటి ఆ ఛానల్లో ఏమొస్తుందంటే, రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ జలక్. Revanth Reddy చెప్పిన మాట రాహుల్ గాంధీ నమ్మలే. మీనాక్షి నటరాజన్కి మొత్తం బాధ్యతలు అప్పగించారు. రేవంత్ పాలనపై స్వయంగా రిపోర్టు తయారు చేయమని మీనాక్షికి ఆదేశాలు, హైకమాండ్ ఇచ్చినటువంటి ఆదేశాలు మీనాక్షి నటరాజన్కి. ఇప్పుడు మీనాక్షి నటరాజన్ సడన్ గా ఆమె పాదయాత్ర చేయడానికి కారణం ఏంది? మీనాక్షి నటరాజన్ ఏమైనా మంత్రా, ఎమ్మెల్యే, ఎంపీయా, లేకపోతే ఎమ్మెల్సీయా, ముఖ్యమంత్రా, Congress పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధా, లేకపోతే తెలంగాణకు సంబంధించినటువంటి వ్యక్తి కాదు కదా. ఆమె ఢిల్లీ నుండి వచ్చినటువంటి వ్యక్తి, రాహుల్ గాంధీ మనిషి, అధిష్టానం మనిషి, ఆమె Congress పార్టీ ఇన్ఛార్జ్. ఇన్ఛార్జ్ అంటే Congress పార్టీ వ్యవహారాలు చూసుకోవాలి, ఆమె పాదయాత్రలు చేయడానికి యాక్సెస్ ఉండదు. కానీ ఇక్కడ కొత్త స్ట్రాటజీస్, ప్రభుత్వానికి సంబంధించిన ఫెయిల్యూర్స్ బయట పెట్టడానికో, ప్రభుత్వం పైన ప్రజలకు ఉన్న ఒపీనియన్ బయట పెట్టడానికో మీనాక్షి నటరాజన్ని రాహుల్ గాంధీ రంగంలోకి దింపిండు. ఈ నెల 31 నుంచి రాష్ట్రంలో మీనాక్షి నటరాజన్ పాదయాత్ర ఈ నెల 31 నుండి ఉంది. ఢిల్లీ పర్యటనలో రేవంత్ రెడ్డిపై ఆ మంత్రుల ఫిర్యాదు. Revanth Reddy పైన మంత్రులు చాలా మంది కంప్లైంట్ ఇచ్చారు. నేను అది నెక్స్ట్ వీడియోలో చెప్తా ఏం జరిగింది ఏందనేది, మంత్రులు ఎట్లా కంప్లైంట్ ఇచ్చారు ఏందనేది నేను చెప్పే ప్రయత్నం చేస్తా. పాలన ఇలాగే ఉంటే Congress పార్టీ భూస్థాపితం ఖాయమని హెచ్చరికలు. Congress పార్టీ పరిపాలన గిట్లనే తగలబడితే ఖచ్చితంగా పార్టీ భూస్థాపితం అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. సోనియా గాంధీ పేరు వాడి నా పాలన అద్భుతమన్న రేవంత్ ఢిల్లీలో చెప్పిండు. సోనియా గాంధీ పేరు చెప్పుకుంటూ నన్ను అప్రిషియేట్ చేసింది, నా పాలన అద్భుతంగా ఉన్నదనే కదా నన్ను అప్రిషియేట్ చేసింది, నాకు ఆస్కార్ అవార్డు, నాకు లైఫ్ టైం అచీవ్మెంటు, నాకు నంది అవార్డు కంటే ఎక్కువ అని చెప్పి రకరకాలుగా మాట్లాడుకునే ప్రయత్నం చేసిండు Revanth Reddy.
రేవంత్ మాటలను నమ్మని Congress, రేవంత్ మాటలను నమ్మని Congress, రాహుల్ గాంధీ నిగ్గు తేల్చాలని మీనాక్షితో సర్వే. నేను చెప్తున్నా కదా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సుక్కలు కనిపించేటటువంటి సర్వే ఇది. మీనాక్షి నటరాజన్ చేయబోయేటటువంటి సర్వే. దాదాపు ఉమ్మడి 7 జిల్లాలకు సంబంధించినటువంటి సర్వేని మీనాక్షి నటరాజన్ చేయబోతున్నారు. ఏ ఏ జిల్లాలో పరిస్థితి ఏంది, ఆ కాన్స్టిట్యున్సీలో పరిస్థితి ఏంది, ఆ ఎమ్మెల్యేల పర్ఫార్మెన్స్ ఎట్లుంది, లేకపోతే Congress ప్రభుత్వం పైన ప్రజల ఒపీనియన్ ఏంది, ఆమె తెలుసుకునే ప్రయత్నం చేయబోతున్నారు. ఓ దిక్కు ముఖ్యమంత్రి, ఓ దిక్కు మంత్రులేమో ఏ భూకంపం బద్దలు కొట్టినాం, అద్భుతంగా ఉంది, సూపర్ ఎక్సలెంట్ అని చెప్పి రకరకాలుగా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో మీనాక్షి నటరాజన్ మాత్రం ఎక్కడా వినేటటువంటి పరిస్థితి లేదు. ఎక్కడా మీనాక్షి నటరాజన్ వెనకడుగు వేసేటటువంటి కార్యక్రమం చేస్తలేదు. మీనాక్షి నటరాజన్ ఇంకా దూకుడు పెంచేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చాలా పెద్ద దెబ్బ అన్నట్టే. వాస్తవానికి ఒక ముఖ్యమంత్రి హెలికాప్టర్ వేసుకొని తిరగాలి, ఒక ముఖ్యమంత్రి గ్రౌండ్లో ఉండాలి, ఒక ముఖ్యమంత్రి సర్వేలు చేపియాలి, ఒక ముఖ్యమంత్రి పాదయాత్ర చేయాలి. ఇక్కడ సీన్ అంతా రివర్స్. అంటే ఇప్పుడు తెలంగాణకు ముఖ్యమంత్రి మీనాక్షియా లేకపోతే రేవంత్ రెడ్డా? ఇప్పుడు ఈ పాదయాత్ర కారణం ఒకటే, సర్వే. మీనాక్షి నటరాజన్ తోటి డైరెక్ట్ రాహుల్ గాంధీ సర్వే చేపిస్తున్నాడు. Revanth Reddy పైన అసలు ఒపీనియన్ ఏంది పబ్లిక్ది? రేవంత్ రెడ్డిని ఉంచాలా ఊడగొట్టాలనా? Revanth Reddy ముఖ్యమంత్రి పదవికి ఫిట్టా అన్ఫిట్టా? Revanth Reddy పర్ఫార్మెన్స్ అనేది ఇప్పుడు రాహుల్ గాంధీ మొత్తం నిగ్గు తెలిచేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. Congress పార్టీకి సంబంధించిన లీడర్లు చాలా మంది Revanth Reddy పైన కంప్లైంట్ ఇచ్చారు, చెప్తే వింటలేడు, ఆ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడు, ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకుంటలేడు, వాళ్ళకు వీళ్ళకి కాంట్రాక్ట్లు ఇస్తున్నాడు, ఆంధ్ర వాళ్ళకి కాంట్రాక్ట్లు ఇస్తున్నాడు, ఆంధ్ర వాళ్ళతో మాటలు పడుతున్నాడు, తెలంగాణ ఆంధ్ర అనే వివాదాలు మళ్ళా తెరపైకి వస్తున్నాయి, ఇదంతా Revanth Reddy చేయబట్టే అని చెప్పి రకరకాల చర్చలు నడుస్తున్నాయి. తర్వాత ప్రతిపక్షములను ఇష్టానుసారంగా మాట్లాడడం, ఫోన్ ట్యాపింగ్ అనడం, హీరోయిన్ అనడం, అట్లా ఇట్లా, ఇదంతా రచ్చరచ్చ ఉన్నది. హెచ్సియు పంచాయతీ, హైడ్రా పంచాయతీ, లగచర్ల పంచాయతీ, నిరుద్యోగుల పంచాయతీ, కానిస్టేబుల్ల పంచాయతీ, ఇట్లా రకరకాలుగా Revanth Reddy పైన ఒక్కొక్క ఆరోపణ వస్తూనే ఉంది. తర్వాత Revanth Reddy అప్పులు తెచ్చిండు, అప్పులు తెచ్చి మొత్తం ఆగం చేసిండు పైసలని, తర్వాత ఇష్టానుసారంగా దుబారా ఖర్చు చేసిండని, ఇవన్నీ రకరకాల చర్చలు వస్తున్న నేపథ్యంలో తర్వాత రైతు భరోసా ఫెయిల్ అయిందని, రుణమాఫీ ఫెయిల్ అయిందని, పెన్షన్లు ఫెయిల్ అయినాయని, 6 గ్యారెంటీలు ఫెయిల్ అయినాయని, 420 హామీలు ఫెయిల్ అయినాయని రకరకాల విమర్శలు వచ్చినాయి. ఈ విమర్శల నేపథ్యంలో మీనాక్షి నటరాజన్ తోటి Congress అధిష్టానం ఒక సర్వే, ఇది చాలా flash survey, clear cut survey. Meenakshi గారు డైరెక్ట్ గ్రౌండ్లోకి పోయి గ్రౌండ్ రియాలిటీ తెలుసుకుని ఆ రిపోర్ట్ని కాస్త ఢిల్లీ హైకమాండ్కి పంపిస్తారు. ఇగో ఇది రిపోర్ట్, ఇది కథ, ఈ విధంగా పరిపాలన ఉన్నది వీళ్ళది, ఈ విధమైనటువంటి వ్యవహారం వీళ్ళపైన ఉన్నది, చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు అని చెప్పి మీనాక్షి నటరాజన్ గారు చెప్పాలి. ఒకవేళ ప్రభుత్వం పైన పాజిటివ్ ఉంటే పాజిటివ్ రిపోర్ట్ ఇస్తారు, నెగిటివ్ ఉంటే నెగిటివ్ రిపోర్ట్ ఇస్తారు. మీనాక్షి నటరాజన్ ఇక్కడ గవర్నమెంట్ ఫెయిల్ అయినా కూడా చాలా అద్భుతంగా ఉందని చెప్పే పర్సన్ కాదు. మీనాక్షి నటరాజన్కి నువ్వు రాహుల్ గాంధీ ఇంపార్టెంటా Congress ఇంపార్టెంట్ అంటే నాకు రాహుల్ గాంధీ ఎటన్నా పోని Congress ఇంపార్టెంట్ అని చెప్పేటటువంటి వ్యక్తి మీనాక్షి నటరాజన్. కాబట్టి మ్యాక్సిమం మీనాక్షి నటరాజన్ 100% ఇక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ రియాలిటీని చెప్పొచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. మొత్తం సర్వే కోసమే మీనాక్షి గారిని పాదయాత్రకు పంపిస్తూ ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుందో.
రాహుల్ గాంధీ దెబ్బకు Revanth Reddy మాత్రం ఇక ఇబ్బంది పడేటటువంటి అవకాశం కనబడతా ఉంది. మొత్తానికి Congress అధిష్టానం తెలంగాణకు కొత్త ముఖ్యమంత్రిని రంగంలోకి దింపినట్టే కనబడుతుంది. ఇప్పుడు చూద్దాం ఏం జరగబోతుందో.